Bigg Boss season nine show అయిపోయింది కదా, ఇప్పుడు BB జోడి season two start కాబోతుంది. ఫస్ట్ సీజన్ చాలా సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత BB జోడి సీజన్ టూ స్టార్ట్ అయింది. ప్రేక్షకుల కోసం మరిన్ని ఎపిసోడ్స్ త్వరలో ప్లాన్ చేస్తున్నారు. ప్రోమో కూడా రిలీజ్ అయింది. ప్రోమో చాలా బాగుంది. ఇందులో ప్రోమో గురించి కానీ షో గురించి కానీ డీటెయిల్స్ ఉన్నాయి, చెప్పేస్తా. తెలుసుకునే ముందు వీడియో చూసేవారు లైక్ చేయండి. సీజన్ వన్ చాలా పాపులర్ షో కాబట్టి డ్యాన్స్కి సంబంధించి జోడీ షోగా ఇది బాగా గుర్తింపు పొందింది. హోస్ట్గా జడ్జిలుగా వచ్చేసి సీజన్ టూలో దాదాపుగా ప్రదీప్ హోస్ట్, ఇంకా జడ్జెస్ వచ్చేసి సుధా గారు, శ్రీదేవి, విజయకుమార్, శేఖర్ మాస్టర్ తదితరులు ఉన్నారు. సీజన్ టూ షో దాదాపుగా డిసెంబర్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ కాబోతుంది. BB జోడీ అనేది డ్యాన్స్ రియాలిటీ షో. ఇక్కడ జోడీలు చిత్ర ఛాలెంజ్లు, ప్రతిభలు ఇంకా ఆధారంగా పోటీ పడతారు. ఇతర రియాలిటీ షో కంటే ఈ షో చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. సెట్లో బాగా గ్రాండ్ ఫినాలే సందర్భంగా సీజన్ ప్రోమో రిలీజ్ అయింది కాబట్టి షోలో బాగుంటుంది. షోలో మనం దాదాపుగా వచ్చేసి ప్రోమో చూసాం కదా. ప్రోమో ఎలా ఉందంటే దాదాపుగా ఫుల్ థ్రిల్లింగ్ అనిపించింది. హౌస్ మేట్స్ కొన్ని గేమ్స్ ఆడి ఎవరిని తీసేయాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. ఇంకా ఆ విధంగా చూసుకుంటే పర్ఫార్మెన్స్లు పక్కన పెట్టేస్తే, ఇక ఆడియన్స్ పక్కన పెట్టేస్తే, కేవలం ఇక్కడ షోలో దాదాపుగా కంటెస్టెంట్స్లో కంటెస్టెంట్స్ డిలైట్ చేసుకునే అవకాశం, ఇంకా ఎలిమినేషన్ అవకాశం చాలా ఉన్నాయి. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి. సో మొత్తం అయితే ప్రోమో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.